అండి, నేను ఇప్పుడు కొంచెం సేమియా చేస్తున్నాను. ఇదిగోండి, పాలు పొయ్యి వేసాను, 1 లీటర్ పాలు, గేదె పాలు, ఇవి ప్యాకెట్ పాలు కాదు. ఇక్కడ సేమియా వేపి పక్కన పెట్టాను. ఇదిగోండి, సేమియా జీడిపప్పు వేపాను. ఇవాళ అయితే జీడిపప్పు పేస్ట్ పొడి వేయనండి, పేస్ట్ అంటున్నాను. వేపి పక్కన పెట్టాను. ఇదిగోండి, కొంచెం షుగర్ తీసుకున్నాం మనం. ఇదిగో గ్లాసులోకి ఇవేమో సగ్గు బియ్యం. సేమియా చేసి బ్రెడ్ బజ్జీ వేద్దామని. పాలు ఇలాగా మరుగుతున్నాయి కదా. నాన్నబాబు సౌండ్ తగ్గించమ్మా. టీవీ పెట్టేసుకున్నాడండి బిగ్ బాస్. ఇదిగోండి, ఇవి మరుగుతున్నాయి కదా. మనం ఇప్పుడు ఈ సగ్గుబియ్యం నేను ఇందులో వేసేస్తున్నాను. ఇదిగోండి, గిన్నె చిన్నది అయిపోయింది. ఇప్పుడు మనం ఇది కొంచెం ఉడకడం మొదలు పెట్టాక సేమియాలు కూడా వేసుకుందాం. చిన్న సగ్గుబియ్యం కదా, త్వరగానే మనకి ఉడికిపోతాయి. తర్వాత వేపిన సేమియాలు ఇందులో వేసేద్దామండి. ఇదిగోండి, ఉడుకుతున్నాయి. ఇప్పుడు మనం ఇది కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఈ సేమియాలు కూడా నేను ఇందులో వేసేస్తున్నాను. ఎత్తుకోండి. సేమియాలు కూడా వేసేస్తున్నాను. వేసేసి బాగా ఉడకనిద్దాం. రెండు కలిపి ఉడుకుతాయి. ఇందులోనే జీడిపప్పు కూడా వేపేసాను నేను. నెయ్యి వేసి వేపాను అన్నమాట జీడిపప్పు సేమియాలు కూడా. ఇలా మనం కొంచెం సిమ్లో పెట్టుకుని ఉడికిద్దామండి. ఇదిగోండి, సేమియాలు ఉడుకుతూ ఉన్నాయి. మనం ఇప్పుడు ఇంకోండి ఇలాచీని పంచదార ఒకసారి మిక్సీ పెట్టేస్తాను నేను అవి.
మిక్సీ పెట్టేస్తానండి. ఇదిగోండి, ఒక ఐదు ఐదు వేసాను. ఒక తిప్పు తిప్పేస్తాను మిక్సీలో. ఇప్పుడు ఇంకా సేమియాలు ఉడికిపోతున్నాయి కదండి. ఉడికిపోతే మనం వేసేసుకుందాం. పాలు చిక్కని పాలండి. సిమ్లో పెట్టాను. ఇప్పుడు ఇది పొడి చేసుకుని వస్తాను. ఇప్పుడు ఒకసారి సంసారం అంతా గుగ్గిపాలు చేసేస్తున్నానా. ఎప్పుడు సేమియాలు పాకం గారెలు మనం ఎప్పుడూ వండుకుంటాం. ఇవాళ దీని గురించి కానీ అస్తమానం ఇంకా బాగా వండేదాన్ని నేను. మా అబ్బాయి చూసారా ఎందుకు ఇలా వండేస్తున్నావు అంటున్నాడండి. తింటారు కదా సేమియా పాకంగారులు ఎప్పుడు డాడీ కోసం అస్తమానం 4 రోజులకు ఒకసారి వండేదాన్ని. ఇప్పుడు ఇంకా షుగర్లు అవి వచ్చేసి మానేసాను. కానీ ఉడికిపోతున్నాయండి సేమియాలు. ఇలా ఉండగా మనం ఇదిగోండి యాలకులు నెయ్యిని పొడి చేసాను. పంచదార పొడి వేసి పక్కన పెట్టేసుకున్నాక మనం బ్రెడ్ బజ్జీకి పిండి అది కలుపుతానండి. ఇలాగా ఇది ఒకసారి ఇలా అంటే ఇంకా ఉడికిపోయిందండి. ఉడికిపోయింది. షుగర్ వేస్తాం. సిమ్లో పెట్టేసి మనం వేసేసుకోవడం. చూసారు, నేను ఇప్పుడు కొంచెం స్వీట్ చూస్తాను. నా లెక్కేండి, ఇది పడిపోద్ది. అమ్మో ఊడిపోయింది. ఇదిగోండి సేమియా అంతా పంచదార అది పడింది. పక్కన పెట్టుకుని బ్రెడ్ బజ్జీ వేస్తాను. ఇప్పుడు ఈ సేమియా అయితే నేను 5 నిమిషాలు అయింది. బజ్జీ కూడా వేస్తాను. షుగర్ అది సరిపోయింది, కరెక్ట్గా సరిపోయిందండి. ఇది పక్కన తీసుకుని మనం పక్క పెట్టేసుకుందాం. ఇదిగోండి కొంచెం శనగపిండి తీసుకున్నాను. ఇందులోకి మనం ఇప్పుడు కొంచెం ధనియాల పౌడర్, కొంచెం కారం, కొంచెం సాల్ట్, ఇదిగోండి వాము, కొంచెం వాము, కొంచెం సోడా పొడి, కొంచెం. ఇప్పుడు ఇవన్నీ మనం కలిపేసుకుందామండి. ఇలా కలిపేసుకుని ఇప్పుడు వాటర్ వేసుకుందాం. ఇదిగోండి కొంచెం కొంచెం వాటర్ వేసుకుని కలిపేసుకుందాం. ఎక్కువ వేయనండి, కొన్ని వేస్తాను, సేమియా కాసాను కదా. సాస్ వేసుకుని తినొచ్చు, ఇందులో స్టఫింగ్ అయితే పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇంకేమీ లేదు, ఇలా చేసేస్తున్నాను ప్లెయిన్గా. ఇదిగో కొంచెం వాటర్ వేస్తున్నాను. బాగా దీన్ని దీంతో ఇలా కలుపుకుంటే బాగుంటుంది. ఇదిగో ఇది పక్కన పెట్టుకుని బ్రెడ్ తీసుకుందాం. ఇదిగోండి ఇలాగా మనం కలుపుకొని పక్కన పెట్టుకుందాం. కొన్ని వేస్తానండి, ఎక్కువైనా నైట్ టైం కదా ఇది. కొంచెం ఉప్పు తక్కువ ఉంది, కొంచెం ఉప్పు వేద్దామండి. కొంచెం ఉప్పు వేస్తున్నాం. బాగా ఇలా కలిపేసుకుని మనం వేసుకున్నాం. ఫస్ట్ స్టవ్ వెలిగించి ఆయిల్ పెడతాం. ఇదిగోండి బ్రెడ్ కట్ చేస్తాను. ఇదిగోండి కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇదిగోండి ఇలా. ఇప్పుడు మనం ఆయిల్ హీట్ ఎక్కింది, బ్రెడ్ బజ్జీ చేసుకుందాం. ఇదిగోండి నేను బ్రెడ్ బజ్జీ వేస్తున్నాను. బాగా పెద్ద బ్రెడ్ మూలని ఇదిగోండి ఇవి మనం తిరగేసుకుందామండి. బ్రెడ్ బజ్జీ అయితే సులువండి, చక్కగా వేసుకు తినవచ్చు. ఈవినింగ్ స్నాక్ కింద మనం బ్రెడ్, మిల్క్ బ్రెడ్డే తీసుకోవాలి బ్రెడ్ బజ్జీకి. చూసారా, నాకు పెద్ద బ్రెడ్ తీసుకొస్తారు, చిన్న తీసుకురారండి. పెద్ద బ్రెడ్ నుంచి ఈ పీసులు చాలా పెద్దగా వచ్చినాయి అన్నమాట. ఇవి మనం తీసేసుకుందామండి. సోడా ఎక్కువ అయితే ఇలాగా కొంచెం ఆయిల్ లాగేసుకుంటుంది. తీసేసుకుని మళ్ళీ వేసుకుందాం. ఇదిగోండి, మళ్ళీ వేస్తున్నాను కూరను. నాన్నబాబు టీవీ సౌండ్ తగ్గించమ్మా. ఇదిగోండి, ఇవి కూడా మనం తీసేసుకుందాం. అదిగోండి, ఇవి కూడా తీసేసుకుందాం. బ్రెడ్ బజ్జీ వేసాను. ఇదిగోండి, పచ్చిమిర్చి మనం అందులో తినడానికి బాగుంటుంది. ఇది కూడా వేసుకున్నాం. ఇవి కూడా మనం వేగిపోయాక తీసేసుకుందాం. ఇదిగోండి, చూసారా, బ్రెడ్ బజ్జీ, ఆనియన్, మిర్చి నంచుకోవడానికి సేమియా. చూసారా, చేశాను, ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మనం తిందామండి. ఇది ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube channel support చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మేము ముందు ఉంటాం.